మూడులో ఉన్నాయి. సుధాకర్
నా చెప్పునా.
వచ్చినాయి కడతా. లేట్గా వచ్చారు మీ ఆయప్ప, కొంత మందు దొరకలేదంట మీ డ్రైవర్.
ఏది పెట్టా, ఇప్పుడు పెట్టా. వాళ్ళు లేట్ వచ్చినారు.
మందు షాప్ తీయలేదంట, బ్రాందీ షాప్ కడతా. 9 5
9 5 9 5.
ఏందిరా ఎండ ఇట్లా వస్తుంది వీళ్ళకు? బా సొత్త పగ్గాలరా రాజు, నూకబడలైతే అగ్గిరావుడు బలం ఉందిలే. ఏం నాకెట్ చెప్తా, వాడు పెట్టేది వాడు నాతో చెప్తాడా? రాలేదేం దగ్గర ఉండేవాడు కారు వచ్చింది ఏంద్రా?
10వ బహుమతి 10,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి అన్నదానం రామయ్య కుమార్ శివ రవి.
ఎండ సతుకుతుంది.
ఏం బాగా గొడుగు పెట్టుకోండి ఏమన్నా.
యా, అది లేకపోతే ఇంక మా ఫోనే ఈటే, ఇంకా మీ కెమెరాలు ఈటే కావాలి.
నీ ఫ్యాన్ ఆన్ చేసుకోండి.
ఎన్ని ఫ్యాన్లు ఉన్నా కూడా హీట్ తగులుతుంది నాన్న అసలు.
ఏంటి పనికి వస్తాయి? నిజమా కాదా? నిజం చెప్పాడు. ఏంటి పనికి వస్తాయి? ఇది టమాటా టమాటా అయితే మగ చూసుకుని కాదు. నువ్వు ఎదుల మీద తిరుగుతావు ఎట్లా? నువ్వు కమిటీలో ఎదురు పిల్లడు కమిటీ పిల్లడు.
నీకు ఫ్యాన్
యో,
నల్ల అయితే దిగిదానికి పైదానికి
ఇది లాస్ట్ జత, చివరి జత యొక్క ప్రదర్శన, చిట్ట చివరి జత. చేశాను బాబు. మంచి కాంపిటీషన్ గిత్తలండి ఇది కూడా.
నిలబడునా?
రూపాయలు ఇచ్చి పెట్ట పైకి, రూపాయలు ఇచ్చి పెట్టలా.
ఇదిగో ఇక్కడ ఫోటోలు ఎన్ని కావాలన్నా కొడతాడు చూడు వాళ్ళు దాంట్లో.
సైడ్ రాండి,
తింటున్నట్టు పంపిస్తావు పైకి.
ఏదో నువ్వు పక్క పోయా కొంచెం.
ఇలాంటి మా కెమెరా వచ్చి మేము ఎందుకు ఎండలో ఊరికే.
అదే కదా.
నిలబడుకుని ఎట్లా నిలబడుకుని
ఏ కానీ
ఆయనే ఓనర్, ఆయనే ఒక్కని వాడు ఉన్నాడు. కానీ 50 ఎకరాల భూస్వామి.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. 10వ బహుమతిగా
రైటా.
అన్నదానం రామయ్య కుమారులు శివ రవి గారు ఏడుగపల్లి వారు రైతులు సన్మానిస్తున్నారు.
ఓకే ఓకే.
క్లాప్స్ కొట్టండి గట్టిగా, చెప్పండి. మళ్ళా కొట్టే కొట్టండి. దిగ్గ పులి బొంగులోంచి వచ్చింది ఇప్పుడే. రైట్.
ఎక్సెల్ మేము మార్చుకోవాలి.
నాకా XXL లేవు కదా, మార్చి అన్నీ అన్నీ.
రెడీ ఉన్నాం.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సౌటపల్లి సర్పంచ్ కన్నా ఎక్కువ భయపడుతున్నావు కదరా.
దగ్గర రామని అంటున్నాడు. యో దగ్గర రమ్మని అంటున్నాడు.
ఆహాహా! ఏయ్! కేక! ఏయ్!
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునండి, కుందూరు రామగోపాల్ రెడ్డి గారు గుంతూరు వాస్తవ్యులు 2100 అడుగుల దూరాన్ని వేశారు.
కేకలేలా. ఏ బ్రాందీ షాప్ దగ్గరే ఉంది, వాసన తగులుతాంటారా రాజు?
2100 అడుగుల దూరాన్ని లాగి
ఆడ మూత తిత్తే ఇటుకు వాసన వస్తుంది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. గత సంవత్సరం రికార్డు 2000 అడుగులు.
బార్డర్ లైన్. ఆహా! కేక! తగ్గేదే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతని చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థానం. నోకబడలా కట్ట కట్ట కట్ట. 2.5 కట్టకు తక్కువ, 2కు ఎక్కువ.
కవ్వా బాలయ్య గారు డ్రాప్ అండి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చివరి జత. ఈ జత అయిన వెంటనే బహుమతి దాతలందరూ కోర్టు ఆవరణ ఎదురుగా టెంట్ దగ్గరికి విచ్చేసి మీ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులను అందజేయవలసిందిగా దాతలందరినీ పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నా. తగ్గేదేలా. అంతఃపురం వరదరాజు, ఏయ్ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఐలా పైలా హోరా హోరే. సోసేకి బుడ్డగా ఉన్నాయి ఇవి. గుంటూరు మిరపకాయల కన్నా మంట ఎక్కువ. తేజాలు బుడ్డ మిరపకాయలు తేజాల కన్నా మంట ఎక్కువ ఉంటది. గంట బాగా ఘాటు పుట్టిస్తాయి. కానీ డ్రైవర్కి మాత్రం బీర్ సీసా పడాల్సిందే ఎదురు లోపలికి వచ్చాను. అబ్బో చింతామణిలో చిత్రాగులకినట్టుంది కదా రైట్ సైడ్ లేదు.
అయిపోయా లాస్ట్ కాడికి ఎప్పుడు వస్తాం? 10 నిమిషాలు అంతే. అవి బేతంచెర్ల బాధ.
వెంకటేష్ నాలుగులో మళ్ళీ వాళ్ళు ఏడేసినాడు. టీవీఆర్ఎల్ రికార్డు కూడా తట్టినాడు. కానీ కోడిది మన పల్లికూర చదువుతూ ఒకటి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకబడి, మూడో స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! అన్నా ఎవరైనా పక్కవా? ఎవరైనా చెప్పనా సైడ్ వైపా? ఏ ఆహా! కవ్వ కేక! ఆహా! ఆహా! ఏయ్! కేక! ఆహా! ఏయ్! ఏయ్! ఆహా! ఐలా పేలా! అబ్బా, ఎక్క డ్రైవర్ ఏమి నడుతున్నావురా? వంగి వంగి నక్కి నక్కి
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి.
అది బాగుంది.
లోపల పెట్ట లోపల పెట్ట అయిపో.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, అబ్బో, ఆహా, తొక్కినాడు పో. ఎక్సలేటర్ మీద కాలేసి రైజు మొత్తం పట్టుకుంటున్నాడు. ఆయన ఎవరో నిలబెట్టనా? అతను ఎవరో ఎద్దలేని కొత్తనాడు, అతను చెప్పండి. ఆహాహా. రాజు ఏమరా రాజు ఏ నూకబడలా? ఆహా, గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా, తగ్గేదేలా.
2100 అడుగుల దూరాన్ని లాగి డివిఆర్ మెమోరియల్ రణధీర గిత్తల రికార్డుని తీసేశారండి.
5 నిమిషాలు, 5 నిమిషాలు ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి 24 అడుగులు లాగితే మూడో బహుమతిని సాధిస్తారు. అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని సాధిస్తారు.
1,20,000 లక్ష అండి.
సమయం 4 నిమిషాలు. ఆహా, కేక.
ఇది ఎట్లా సీడీ వస్తుందా నాది? ఇది
యూట్యూబ్.
యూట్యూబా?
అది కొట్టినా పోతుందని దాన్ని కొడతారు. దాన్ని ఒక దెబ్బ చూసుకోవడం వల్ల అవతల దాన్ని తెల్లదాన్ని.
ఏ ఛానల్ ఇది?
Vinny Ongole Bulls, Vinny Ongole Bulls.
ఇప్పుడు కొట్టమ్మా, దాన్ని తెలుస్తా మీకు.
మేము ఓపెన్ చేసుకోవచ్చా?
అందరు ఎవరైనా దేశవ్యాప్తంగా.
చేస్తావా నా దానికి? మళ్ళీ చేస్తావా?
ఎప్పుడు.
ఆహా, అటు చివరికి వెళ్ళి మీకు సమయము 3 నిమిషాలు. 24 అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళము లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు.
మా ఈయనకి బాబా.
ఆహా, 2 నిమిషాలు. ఆహా! కాకా అబ్బో! అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని సాధిస్తారు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్ల ముందంజలు ఉన్నాయి. ఈ రౌండ్లో 24 అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని, 181 అడుగు లాగితే రెండో బహుమతిని సాధిస్తారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
నో. కేవీఎస్ బుల్స్ ప్రస్తుతానికి 5వ స్థానంలో ఉన్నారండి.
30 సెకండ్లు,
ఈ జత ప్రస్తుతానికి
20.
3వ స్థానంలో కొనసాగుతున్నారు.
మూడో బహుమతిని సాధించినారు. 10 సెకండ్ల సమయం ఉండగానే మూడో బహుమతిని కైవసం చేసుకుని క్రాస్ చేస్తున్నారు.
మొదటి స్థానంలో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారు. రెండో స్థానంలో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి గ్రామం వాస్తవులు ఉన్నారు. మూడో స్థానంలో టి ఉషనాపురం రామసుబ్బారెడ్డి గారు ఉన్నారండి. నాలుగో స్థానంలో దార్శల గురువిరెడ్డి గారు కవిమర్ కాలనీ రమేష్ బాబు యాదవ్ గారు ఉన్నారు. ఐదో స్థానంలో కేవీఎస్ బిల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఉన్నారండి.
చివరి జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 1872 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంప్రమాందిన్య గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత 2100 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారి జత 1980 అడుగుల 9 ఇంచులు లాగి రెండో బహుమతిని.